Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. మీడియా లోకం భగ్గుమన్నది. అవును, మీడియా తీవ్ర ఆగ్రహ జ్వాలతో రగిలిపోతుంది. మోహన్ బాబు, మంచు మోహన్ బాబు కొంతమంది మీడియా వాళ్ళపై దాడి చేయడాన్ని జర్నలిస్టు లోకం తీవ్ర స్థాయిలో గర్హిస్తోంది. తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో మీడియా పెద్ద ఎత్తున ప్రకంపనలు రేపింది, ఆందోళనకు దిగింది. మోహన్ బాబును వెంటనే అరెస్టు చేయాలని కొంతమంది, మోహన్ బాబు క్షమాపణలు చెప్పాలని కొంతమంది అనేక చోట్ల నిరసన ప్రదర్శనలు నిర్వహించారు. హైదరాబాద్లో అనేక చోట్ల జర్నలిస్టులు నిరసన ప్రదర్శన నిర్వహించారు. జర్నలిస్టులు నగరంలోని వివిధ ప్రాంతాల్లో మోహన్ బాబుకు వ్యతిరేకంగా, ముఖ్యంగా ఫిలిం ఛాంబర్ దగ్గర కూడా జర్నలిస్టులు నిరసన ప్రదర్శన నిర్వహించారు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో కూడా జర్నలిస్టులు మోహన్ బాబుకు వ్యతిరేకంగా నిరసన నిర్వహించారు. రాచకొండ కమిషనర్కు ఒక ఫిర్యాదు పత్రం కూడా అందజేశారు. వెంటనే మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. manchu town దగ్గర కొంతమంది మీడియా వాళ్ళపై మోహన్ బాబు ఆగ్రహంతో ఊగిపోతూ దాడి చేసిన సంఘటన కలకలం రేపుతోంది. అనేక చోట్ల మీడియా వాళ్ళు దీనికి నిరసన వ్యక్తం చేస్తున్నారు. నగరంలోను, హైదరాబాద్లోను, తెలంగాణలోని సిద్దిపేట తదితర ప్రాంతాల్లోనూ, ఆంధ్రాలోని కొన్ని ప్రాంతాల్లోని జర్నలిస్టులు మోహన్ బాబుకు వ్యతిరేకంగా అనేక చోట్ల నిరసన ప్రదర్శన నిర్వహించారు.
ఖచ్చితంగా ఖండిస్తున్నాము. ప్రతి ఒక్కరు దీన్ని ఖండించాలని కోరుకుంటున్నాము. వెంటనే మోహన్ బాబును అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించాలని రాచకొండ కమిషనర్కి మెమరాండం కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని ఖచ్చితంగా అందరం ఖండించాలి. రాజకీయ
మోహన్ బాబు ఖండించాలి, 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 ఖండించాలి.
ఏదో సినిమాల్లో రౌడీజం చేసినట్టు, హీరోయిజం చేసినట్టు ఆ విధంగా వ్యతిరేకంగా అట్లా తీసుకొని కొట్టడం అనేది నిజంగా మనం మనుషుల మధ్య ఉన్నామా, అడవుల్లో ఉన్నామా, జంతువుల్లో జంతువుల మాదిరి ప్రవర్తించడం అనేది తప్పది.
జర్నలిస్టుల ఐక్యత. We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
ఏం పల్లీలు కొడుతున్నావు నువ్వు?
మీడియాపై దాడి. Mohan Babu down down. Mohan Babu.